హాయ్ ఎవ్రీవన్ గుడ్ ఈవినింగ్ వెంకట సార్ నా పేరు ఎం విజేందర్ చారి మాది నల్గొండ జిల్లా ఎస్ఏ సోషల్లో డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు నాకు నాలుగో ర్యాంక్ రావడం జరిగింది అయితే నాకు వచ్చిన మొత్తం మార్కులు డెబ్బై తొమ్మిది పాయింట్ మూడు సున్నా మార్కులు టెట్లో నాకు నూట పదకొండు మార్కులు ఉండడం జరిగింది అయితే నేను ఈరోజు ఈ ఇంతటి స్థాయిలో ఇంత ఆనందానికి కారకులు ముఖ్యంగా మొదటగా నా నా తల్లిదండ్రుల తోడ్పాటు అయితే రెండవ ప్రధాన పాత్ర వెంకట్ సార్ ఆన్లైన్ టెస్ట్ సిరీస్ ఎందుకంటే నేను నా ఫస్ట్ టీఎస్సీ రెండు వేల పదిహేడు రెండు వేల పదిహేడు టీఆర్టీ రాసినప్పుడు నేను ఓన్గా ప్రిపేర్ అయినాను ఓన్గా ప్రిపేర్ అయ్యి రాసినప్పుడు జస్ట్ పాయింట్ జీరో టూ ఫోర్లో మిస్ కావడం జరిగింది అయితే తర్వాత కొంతమంది నా మిత్రుల సలహాతోను తర్వాత మా గ్రూప్లో మా ఫ్రెండ్స్ మా ఫ్రెండ్స్తో కూడా తెలుసుకొని వెంకట సార్ ఆన్లైన్ అనేది తెలంగాణ డిఎస్లో మంచిగా మంచిగా ఉంటుందంట టెస్ట్స్ బాగున్నాయని చెప్పడం జరిగింది నేను కూడా చూద్దామని అనుకున్నాను అయితే అయితే ఇంకొక ముఖ్యమే ముఖ్యమైన విషయం ఏంటంటే నేను ఆల్రెడీ పంచాయతీ కార్యదర్శిగా విధులు నిర్వహిస్తూనే ఈ డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగుకి ప్రిపేర్ కావడం జరిగింది దీనికి ఈ విధంగా నేను డ్యూటీ చేసుకుంటూ మరీ సవా చదవగలిగానంటే వెంకట సార్ రెడ్డి సిరీస్ వారు చాలా వరకు నాకు ఉపయోగపడడం జరిగింది నెక్స్ట్ తర్వాత మనం పంచాయతీ కార్యదర్శి విధులు నిర్మించడం అనేది ఎంత కష్టమో నేను ఆల్రెడీ చూశాను అయితే సెలవు పెట్టలేని పరిస్థితులు ఉన్నా ఎందుకంటే నాకు వచ్చే జీతంపైనే నా జీవితం ఆధారపడి ఉన్నది కాబట్టి నా తల్లిదండ్రులని చూసుకోవాలి కాబట్టి నేను ఏ రోజు కూడా లీవ్ పెట్టలేదు ఇక్కడే దగ్గరలో మా ఫ్రెండ్స్ వాళ్ళ ఏమంటే రూమ్లో ఉంటూ చదువుకోవడం జరిగింది ఇక్కడ ఉన్న ఉన్నప్పుడే మా ఫ్రెండ్తో వెంకట్ సార్ ఆన్లైన్ ఆ టెస్ట్ సిరీస్ అనేది తెలుసుకొని జాయిన్ కావడం జరిగింది అయితే ఇంతటి కృషికి ముఖ్యంగా నేను చదివే క్రమంలో సైకాలజీలో ఒక స్లోగన్ అనేది నాకు బాగా ప్రోత్సాహం కలిగించింది ఏ విధంగా అంటే మనసులో ఒక జిల్ అనేది క్రియేట్ చేయడం జరిగింది ఏ విధంగా అంటే నేను రేపు టీచర్గా ఉండాలంటే అది నిన్ననే నిర్ణయం తీసుకొని ఉండాలి అంటే మనం రేపు ఏ స్థాయిలో ఉండాలనేది నిన్ననే నిర్ణయం తీసుకొని ఉండాలి దాన్ని నేను ఆచరణలో పెట్టడం జరిగింది అయితే ఈ ఈ సంతోషానికి కారణం ముఖ్యంగా నన్ను నమ్మిన నా కుటుంబ సభ్యుల ప్రోత్సాహంతో పాటుగా నీకు ఖచ్చితంగా వస్తుందని నా భార్య తర్వాత నాకు చిన్న బాబు నుండు టూ ఇయర్స్ ఉంటాయి టూ ఇయర్స్ లోపు ఉంటాయి అయితే వన్ ఇయర్ దాకా వాళ్ళు చూడకుండానే నేను ఇక్కడ డ్యూటీకి వెళ్ళి ఎమ్మటే టైం వేస్ట్ అవుతుందని చెప్పి నా భార్య కూడా చాలా నాకు సహకారం చేసింది ఆమె సపోర్ట్ లే లేకుండా అయితే నేను ఈ ఈ విధంగా చదవగలిగి ఉండేవాను ముఖ్యంగా నెరీ సెలవు పెట్టుంటే ఫస్ట్ టైం కూడా వచ్చి ఉండేది ఏమనుకున్నాను కానీ వెంకట సార్ ఆన్లైన్ ఆన్లైన్ క్లాసులు వింటూ టెస్ట్ సిరీస్ రాస్తూ ఈ విధంగా ఇంత సంతోషానికి కార్మికులైన వెంకట సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మరి ముఖ్యంగా ఇప్పుడు డిఎస్సి రెండు వేల మిస్ అయిన వాళ్ళకి ఎలాంటి బాధపడకండి మీకు ఒక హస్తం ఉన్నది మిమ్మల్ని డిఎస్సి రెండు వేల ఇరవై ఐదులో విజయం విజయం విజయదూరాల వరకు తీసుకుపోతే వెంకట సార్ ఆన్లైన్ టెస్ట్ సిరీస్ ఖచ్చితంగా మీరు ఇందులో జాయిన్ కావాలి నేను జాయిన్ అయినప్పుడు ఈ టెస్ట్ సిరీస్లో చాలా వరకు కేటగిరీలు ఉంటాయి మన సబ్జెక్ట్ సంబంధించి సైకాలజీ ప్రస్పెక్టివ్ ఎడ్యుకేషన్ అనేసరితో జాగ్రఫీ ఎకనామిక్స్ అయితే నేను ఎక్కువ కంటెంట్ ఆల్రెడీ నేను రెండు వేల పదిహేడులో మిస్ అయిన కానించి రన్నింగ్లో ఉన్నాను ఎందుకంటే నేను పంచాయతీ కాలేజీ విధులు వేసిన కాబట్టి సెలవు పెట్టలేని పరిస్థితి వాటికి ప్రతిరోజు రన్నింగ్లో ప్రతిరోజు చదువుతూనే ఉండేవాడిని అయితే వెంకట సార్ టెస్ట్ సిరీస్ వల్ల ఈ కంటెంట్ ఎగ్జామ్ వరటగా రాశాను రాయడం వల్ల నాకు తెలిసిన లోపం ఏంటంటే నేను ఇంకా ఎక్కడ ఎక్కువ ఫోకస్గా చదవాలను ఎక్కడ మామూలుగా అనేది తెలుసుకోవడం జరిగింది అలాగే మరి ఇంక నాకు ఎక్కువ శాతం వెంకట సార్ టెస్ట్ చేసిన సహకారం చేసిందంటే మెథడాలజీ ఎందుకంటే మెథడాలజీలో ప్రశ్నలు అనేవి అర్థం కాని విధంగా ఉంటాయి మనకు తెలిసినట్టు అనిపిస్తాయి కానీ మనం ఆప్షన్గా క్లిక్ అన్ని రైట్ రైట్లు అనిపిస్తాయి దీనికి నాకు పరిష్కార మార్గం వెంకట సార్ ఆన్లైన్ టెస్ట్ సిరీస్ నేను మామూలుగా రఫ్గా ప్రిపేర్ అంటే మామూలుగా ఏదో ప్రిపేర్ అయినా కాబట్టి ఒకసారి రాదామన్నట్టు రాసిన రాసే దానివల్ల ఇంకా క్వశ్చన్ ఫ్రేమింగ్ అనేది ఏ విధంగా ఉందో నాకు తెలిసింది అంటే మెథడాలజీ పరంగా ఎక్కడైతే మనం చదవాలి ఎక్కడైతే మా పైన పైన చూసుకోవాలి ఎక్కడ స్కోప్ ఉంది క్వశ్చన్ రావడానికి అనేది బాగా తెలవడం జరిగింది అందువలన ఈరోజు నాకు డిఎస్సి డెబ్బై తొమ్మిది పాయింట్ మూడు సున్నా మార్కులకు పదహారు మార్కులు కాను పదమూడు మార్కులు మెథరాజ్లో రావడం జరిగింది ఇంతటి ఆనందానికి నా సంతోషానికి మా కుటుంబ సభ్యుల సంతోషానికి కారణం మరి ముఖ్యంగా వెంకటసార్ టెస్ట్ సేరీస్ దయచేసి మీరు కూడా రెండు వేల ఇరవై నాలుగు మిస్ అయిన వాళ్ళు ఎవరు కూడా బాధపడకండి మీకు అండగా వెంకట్ సార్ ఉన్నారు ధన్యవాదాలు సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్